ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని దయయు, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య ప్రేమ, కాపుదల, ఆదరణ, ఆశీర్వాదములు, దీవెనలు ఇప్పుడును మరెల్లప్పుడును ఇటు రీతిగా మీ సన్నిధిగా కూడి చేరి మిమ్మల్ని మాత్రమే స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి, ఆరాధించి, ప్రార్థించిన సకల పరిశుద్ధులందరి మీదను, ప్రాముఖ్యముగా మాకు అత్యంత ప్రియులు జనసేన అధినేత నాయన గౌరవనీయులు నాయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీదను, వారి సంపూర్ణ కుటుంబం మీదను, వారి యొక్క పార్టీ శ్రేణులందరి మీదను ఈరోజు వ్యయప్రయాసలతో ప్రభా ఇంకో ఇక్కడికి వచ్చి మరి పవన్ కళ్యాణ్ కలిసి ఇంత సమయం మా కొరకు హెచ్చించినటువంటి మరి సేవకుల మీదను, నీ దాసుని మీదను నీ కృప నీ కనికరములు నిండారులుగాను మెండారులుగాను ఉండును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
హల్లెలూయా.
దివ్య దేవుడు మిమ్ము దీవించునుగాక,
అందరూ చేతులెత్తుదాం, రెండు చేతులు పైకెత్తి.
పోషించునుగాక, రక్షకుండౌ క్రీస్తు రక్షించునుగాక, పరమ వైద్యుడు స్వస్థ పరచుచుండునుగాక, పనులన్నిటిని సఫల పరచుచుండునుగాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండునుగాక, అంతా నా మోక్షంబు అందజేయునుగాక. విజయము ఈ పాట వినువారి కామిన్, విజయము ఈ పాట వినువారి కామిన్, మిత్రులారా రమ్ము. మైత్రితో పరమాధికమైన మాటలు వర్షించు మన్ననతో విను మిత్రులారా రమ్ము.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి, జనసేన పార్టీకి
జై. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.